ఎన్టీఆర్ దేవరా సినిమా చూసి ఎంతో సంతోషంతో కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారు సమంత గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటించిన latest blockbuster movie Devara. ఈ సినిమా నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. విడుదలైన మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ని సంపాదించుకుంది ఈ మూవీ. బాక్స్ ఆఫీస్ను షేక్ చేసే కలెక్షన్ను రాబట్టింది. మరి ఈ విషయం తెలిసి ఎన్టీఆర్ అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో రోజుల నుంచి దేవరా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అను వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన అభిమానుల కల నెరవేరింది. అంతేకాదు, ఆ సినిమాలో మన ఎన్టీఆర్ డబుల్ రోల్లో జీవించేశాడు అంటూ కూడా ఎంతో అద్భుతంగా చెప్పుకొస్తున్నారు. అయితే ఎన్టీఆర్కి మరి ఎన్టీఆర్ అంటే సమంతకి ఎంతో అభిమానమట. వీరిద్దరు కలిసి దాదాపు మూడు నాలుగు సినిమాలు కలిసే తీశారు. అప్పుడే వీరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అయితే ఈ తరుణంలోనే ఎన్టీఆర్కి హార్ట్ఫుల్గా కంగ్రాట్స్ చెప్తూ కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి సందడి చేశారట సమంత గారు. ఇప్పుడు సమంత ఎన్టీఆర్ కలిసి మరో సినిమా తీస్తే చూడాలని ఉంది అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మరి అదే కనుక తొందరలో నిజం కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.